హలో ఎవరు దిస్ దిస్ ఈజ్ జాకిర్సెన్ ఎస్ బంగారం ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుకుంటున్నాయి అనే చెప్పాలి సో మొన్నటి వరకు వన్ ల్యాక్ లోపు ఉన్నది ఇప్పుడు కాస్త వన్ ల్యాక్ దాటేసింది కూడా సో అయితే ఇది కాస్త టూ ల్యాక్స్ వరకు వెళ్తుందని కూడా మొన్నటి వరకు ప్రచారం వచ్చింది ఇప్పుడు అంతేకాదు ఫార్టీ ఫోర్ పర్సెంట్ కూడా ఇప్పుడు దానికి తగ్గచ్చు అంటున్నారు సో అసలు ప్రజెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ప్రస్తుతం మనం అమీర్పేట్ దగ్గరలోని సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్ దగ్గరకి అయితే వచ్చేసాము సిబిజే గోల్డ్ అండ్ డైమండ్స్ స్టోర్ మేనేజర్ శ్రీనివాస్ గారు ఉన్నారు ఒకసారి మాట్లాడి చూద్దాం హలో సార్ హాయ్ సార్ ఏంటి సార్ గోల్డ్ మనం లాస్ట్ టైం చేసినప్పుడు వన్ ల్యాక్ వరకు ఉన్నది అప్పుడు చేసాం ఇప్పుడు మళ్ళీ వన్ ల్యాక్ కూడా దాటిపోయింది సో ఎంత వాటికి వెళ్ళొచ్చు అసలు ఆ రోజు చెప్పాను వన్ లాక్ వన్ లాక్ రావడం చాలా ఈజీ వచ్చేస్తుంది వన్ లాక్ వన్ లాక్ ట్వంటీ థౌసండ్ వరకు వెళ్ళొచ్చు అనేది మనం ఆ రోజు మీకు చెప్పాము కస్టమర్ కూడా మనం చెప్తాం అంటే వాళ్ళ వాళ్ళ ఓన్ ఎలా ఓన్ ఎనాలిసిస్ కస్టమర్లు కూడా ఉంటుంది కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఎవరైనా వాళ్ళకి అందరం అంత దూరంగా బంగారంలో ఉంది ఎందుకంటే మనం మాట్లాడుతున్నప్పుడు కూడా బంగారం ధర పెరిగే అవకాశాలు ఉన్నాయి సో బంగారాన్ని కొనాలి అంటే మనం చెప్పే సింపుల్ ఒకటే కొనాలంటే కొనేసుకోమని తగ్గుద్ది అనే ఆలోచన రావడం మంచిది కానీ తగ్గే అవకాశం ఎంత ఉందనేది కూడా చెక్ చేసుకోవాలి ఇప్పుడున్న సెనారి ప్రకారం అమెరికాలో షట్ డౌన్ ఎప్పుడవుతుందో తెలియదు ఆ షట్డౌన్ పరిస్థితి కాలం ఈ మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంది అమెరికాలో షట్డౌన్ అనేది మనకున్న అంచిన ప్రకారం కొంత వన్ వీక్ టూ వీక్స్ పట్టే అవకాశం ఉంది అంటున్నారు ఈ వన్ వీక్ టూ వీక్స్ టూ వీక్స్లో బంగారం ఎంత పెరుగుతుంది వెండి ఎంత పెరుగుతుంది అంచనా వేస్తే వెండి ఆల్మోస్ట్ ఇరవై వేలు పెరిగిపోయింది వెండి ఆల్మోస్ట్ ఇరవై వేలు పెరిగిపోయింది అంటే అంత ముందు వన్ ఫార్టీ ఎయిట్ ఉండేది ఇప్పుడు వన్ సిక్స్టీ ఎయిట్ ఉంది పర్కేది లక్ష నలభై ఎనిమిది వేలు ఉండే వెండి ఇప్పుడు లక్ష అరవై ఎనిమిది వేలు ఉందంట అదే ట్వంటీ థౌసండ్ వెండి పెరగనే పెరిగింది వన్ వీక్లో బంగారం కూడా ఇంచుమించి అదే ర్యాకెట్ స్పీడ్తో దగ్గర దగ్గరికి మనం పది గ్రాముల మీద చూసుకుంటే అంత ముందు లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై ఎక్కువ ఉన్న బంగారం వాళ్ళ లక్ష ఇరవై ఐదు వేలు దగ్గర ఉంది సో అన్నీ కూడా భారీగా పెరిగినాయి డ్యూ టు అమెరికన్ రే అమెరికన్ గవర్నమెంట్ తాలూకా ఆర్థిక ఆర్థిక పరమైన చాలా మంది అంటే తులం బంగారం యాభై వేలు వరకు వెళ్ళొచ్చు అన్న థాట్ తోటి ఎవరు తీసుకోలేదు సో ఇప్పుడు చూసుకుంటే మనకి టూ ల్యాక్స్ వరకు వెళ్ళిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అంటే చాలా మంది ఇలా మేము ఎక్స్పర్ట్స్ అని చెప్పుకుంటూ ఉంటున్నారు కదా సో ఏం చెప్తారు వినే పబ్లిక్ చాలా మంది కొనుక్కుండా ఉండిపోతారు సో ఏం చెప్తారు మీకు ఆ రోజు కూడా సేమ్ క్వశ్చన్ అడిగారు బంగారం యాభై వేలు వచ్చేస్తుంది అంటే మీకు వచ్చిన ఎగ్జాంపుల్ కూడా చెప్పిన బంగారం ధర యావలికి వచ్చే అవకాశమే లేదు ఎందుకంటే బంగారం ధర పడాలి అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి మధ్యలో బ్యాంక్స్ కూడా ఉంటాయి ఎందుకని బ్యాంక్స్ కూడా ఇన్వెస్ట్ చేస్తాయి కదా గోల్డ్ ఇప్పుడు మన మన సేవింగ్స్ అన్నీ బ్యాంక్స్లో ఉంటాయి బ్యాంక్స్ ఎలా పెట్టుకుంటే బ్యాంక్స్కి ఇన్కమ్ ఎక్కడ వస్తుంది అయితే ఇంట్రెస్ట్లో కానీ ఇవ్వాలి లేదు అంటే ఎక్కడ వచ్చి ఇన్వెస్ట్ చేయాలి గోల్డ్ సో వాళ్ళందరూ బ్యాంక్స్ కూడా టన్స్లో బంగారంగా ఉంటుంది కొన్నది ఇండియా కొన్నది ప్రపంచంలో అన్ని దేశాలు కొన్నాయి బంగారం సో బంగారం ధర ఇప్పుడు ఇవాళ లక్ష ఇరవై వేలకు బంగారం కొన్న బ్యాంకులు రేపు డెబ్బై ఎనభై వేలకు వచ్చేస్తుందంటే ఎలా సాధ్యం అలా వచ్చేదానికి వాళ్ళకు ఉంటారు కదా మనకన్నా పెద్ద ఎక్స్పెక్ట్ బ్యాంక్సే ఉంటాయి మన దగ్గర కన్నా వాళ్ళ దగ్గర అంచనా వేసేవాళ్ళు మార్కెట్ను ఊహించేటోళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు ఎందుకంటే తెల్లాలేస్తే వాళ్ళు ట్రేడ్ని అనంత చేస్తారు దేని వాళ్ళు పెరిగింది దేని వాళ్ళు తగ్గింది అని ఎక్స్పర్ట్స్ వాళ్ళ దగ్గర ఉంటారు వాళ్ళ అంచనాలకు కూడా దొరకంది బంగారం సో ఈ బంగారం ధర అనేది ఇప్పుడున్న సినీ ప్రకారం చూస్తే ఇండెక్స్ మనకి హైయే చూపిస్తుంది అంటే ఇప్పుడు బంగారం మార్కెట్లో కూడా స్క్వేర్ ఉంది స్క్వేర్ సిటీ ఉంది పూర్తిగా అందుబాటులో లేదు బంగారం మరి ఏదైనా గోల్డ్ బుక్ చేయాలన్నా చాలా మంది దగ్గర నో చెప్తున్నారు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎందుకంటే రెండు రకాల రీజన్స్ దీనికి ఒకటి అవైలబిలిటీ లేకపోవడం ఉన్నదని సేల్ చేస్తే మళ్ళీ అడిగి ఎప్పుడు ఏ రేట్లు దొరుకుతో తెలియని భయం వాడికి వాళ్ళ దగ్గర నిలవు ఉంది అమ్మేస్తాడు ఇవాళ రేట్లు అమ్మేస్తే మళ్ళీ ఇక్కడికి ఇవాళ రేట్లో దొరుకుద్దో లేదన్న క్యారెట్ ఎందుకంటే మార్కెట్లో డిమాండ్ అలా ఉంది సో ఇటువంటి పరిస్థితుల్లో బంగారం ధర తగ్గే అవకాశం చాలా మినిమల్గానే ఉంటుంది పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి ఏదైనా మీరు కొనాలనుకుంటే కొనుక్కోండి కానీ బంగారం ఇన్వెస్ట్ చేస్తాను ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ గురించి ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించేటప్పుడు మనం చెప్పేది ఒకటి షార్ట్ టర్మ్కి అయితే ఆలోచించవద్దు లాంగ్ టర్మ్కి మీరు బంగారం కానీ వెండి కానీ మీరు ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు ప్రాఫిట్లోనే ఉంటారు ప్రాఫిట్టే తీసుకుంటారు షార్ట్ టర్మ్ అంటే ఐదు ఆరు నెలలుగా వన్ ఇయర్కి కోసం అనుకుంటే సమ్ టైమ్స్ మీకు అదృష్టం కలిసి వస్తే లాభం రావచ్చు కానీ మోస్ట్లీ అంత లాభం రాకపోవచ్చు సరే సార్ అయితే ఇప్పుడు బంగారంతో మనం చూసుకుంటే వెండి కూడా అదే విధంగా పెరుగుతుంది సో ఏంటి సార్ వెండి యాక్చువల్లీ చాలా తక్కువగా పెరుగుతూ ఉంటుంది సో ఇక్కడ మనం చూసుకుంటే ఈసారి ఇప్పుడు వెండికి రీజన్స్ చాలా ఉన్నాయండి వెండికి ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు మనం ఫిజికల్గా డొమెస్టిక్గా వాడేదాని కానీ ఇండస్ట్రియల్ అంటే మనం బ్యాటరీ కార్లు ఉన్నాయి మొత్తం అంతా ఎలక్ట్రానిక్ యుగంలో దాంట్లో వాడే ఐసీలు అవ్వచ్చు చిప్పులు అవ్వచ్చు కూడా వెండి బంగారాన్ని వాడతారు అది కొన్ని ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అవసరం దాన్ని వినియోగం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా దాని కాస్ట్ పెరుగుతుంది సో ఇండస్ట్రియల్ డిమాండ్ ఉంది లోకల్గా డొమెస్టిక్ డిమాండ్ కూడా ఉంది ఎందుకంటే మార్కెట్లో ఉన్న ఒక స్పెక్యులేషన్ అంటే కమింగ్స్ నెక్స్ట్ త్రీ ఇయర్స్కి వెండి ఫోర్ ల్యాక్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందనేది మార్కెట్లో గట్టి మాట సో ఇప్పుడు ఎవరన్నా కొనాల వాళ్ళు కొనేసుకుంటారు కదా ఆ డిమాండ్ కూడా ఉంది సో అన్ని రకాల డిమాండ్లు వెండి కొన్నాయి కాబట్టి వెండి కొంచెం బంగారం కానీ స్పీడ్గా పెరుగుతుంది ఓకే సో ఇప్పుడు ప్రెసెంట్ కాస్ట్ చూసుకుంటే ఎలా ఉన్నాయి సార్ వెండి బంగారం సో అట్లానే అసలు తీసుకుంటే బెటర్ అంటారా సార్ ఏ లో కొన్నా బంగారం వెండి బెటర్ నేను చెప్పేది సో అది ఎందుకంటే ఇది ఇక్కడ తాగేది కాదు సో ఇవాళ చూసుకుంటే మన బంగారం ధరలు చూసుకుంటే లక్ష ఇరవై ఐదు వేలు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంది తగ్గరగా లక్ష అరవై ఐదు వేలు దాకా వెండి ఉంది ఈరోజు సో ఈ రెండు కూడా ఇక్కడ తాగుతూ ఇక్కడతో కిందకు వచ్చేస్తాయి అంటలేదు కాబట్టి భవిష్యత్తులో మనం మాట్లాడుకున్న ఎక్స్పర్ట్ చెప్పేది ఏదైనా బంగారం అయితే లక్ష యాభై వేలు దాటిలే లేన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు వెండి అయితే టూ ల్యాక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు సో ఇవన్నీ అంచనాలు చూసుకుంటే ఎప్పుడు కొనం లాభమే కదా తర్వాత కరెక్షన్ వచ్చినా కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ స్థానానికి వెళ్ళడం మళ్ళీ పెరగడం అనేది జరిగే జరిగేది సో నేను ఏంటంటే లాంగ్ టర్మ్లో చూసుకుంటే మీకు నష్టం అనే మాట కన్నా లాభం అనే మాట ఎక్కువ కనబడతా ఉంది చూసుకుంటే మళ్ళీ అట్లానే అంటే ఫార్టీ ఫోర్ పర్సెంట్ వరకు బయట నడుస్తుంది సో అసలు అంతవరకు తగ్గచ్చు అంటారు సార్ మన ఆశీవులు సార్ తగ్గొచ్చా అంటే తగ్గొచ్చు కానీ ఎలా తగ్గుద్ది మన క్వశ్చన్ వేసుకోవాలి నేను చెప్తారే బంగారానికి వెండికి భవిష్యత్తులో రూపాయి వ్యాల్యూ కూడా ఉండదు మట్టి వ్యాల్యూ కూడా చేయదని చెప్తాను అసలు ఆ వ్యక్తి యొక్క విశ్వసనీయత ఎంత ఆ మాటలో నిజం ఎంత అసలు అవకాశం ఉందా లేదా ఇది కదా మనం ఆలోచించాలి చెప్పిన వ్యక్తి ఎవరు అతను కొన్న క్రెడిబిలిటీ ఏంటి అతను కొన్న హిస్టరీ ఏంటి ఇతను ఇంతకుముందు ఏం చెప్పాడు ఎన్ని నిజాలాయని అతను కొన్న అంచనా ఏంటి అసలు ఏ బేస్ చేసుకుని చెప్తున్నాడు ఇవన్నీ చూసుకునే మనం మాట్లాడాలి అతను ఏదో ఒక అంచనా ప్రకారం భవిష్యత్తులో నేలకు వచ్చేస్తుంది అంటే అంటే ఈ నేను నేను పుట్టినప్పటి నుంచి పెరుగుతానే కనబడుతుంది అది తెలిసి ఎవరికైనా బంగారం ఎండి విషయంలో అందరూ చూసే పెరుగుదల చూశారు ఇప్పుడు ఆ వ్యక్తి చెప్పింది ఎప్పుడు జరగాలి ఇది లైఫ్ అందరు ఎక్స్పీరియన్స్కి పెరుగుదల చూశారు ఒక వ్యక్తి ఎక్స్పీరియన్స్ తగ్గిపోద్ది అని చెప్తున్నాడు కొన్న అంచనా ఏంటి అతను ఉన్న క్రెడిబిలిటీ ఏంటి అతను కొన్న బలం ఏంటి ఆ మాటకి సో ఇది కూడా మనం ఒక వ్యక్తి చెప్పినప్పుడు ఆలోచించుకోవాల్సిన అవసరం వినే వ్యక్తికి తప్ప చెప్తే చెప్పే వ్యక్తికి కాదు చెప్పే వ్యక్తి ఏదైనా చెప్తాడు సో వినే వ్యక్తి అంచనా వేసుకోవాలి ఇది ఎంతవరకు కరెక్ట్ ఇతను ఎంతవరకు చెప్పింది నిజం అసలు నిజమయ్యే ఛాన్సెస్ ఎలా ఉన్నాయి అతను అది కూడా చెప్పాలి పది ఎగ్జాంపుల్స్ ఇరవై ఎగ్జాంపుల్ చెప్పాలి ఈ కారణాలు ఉన్నాయి అతను ఏం చెప్పాడు ఇలా ఏదో జరిగిపోతే ఇలా ఏదో కానిస్తే ఎన్ని ఎన్ని అంచనాలు నేనే చెప్తా ఏ యాభై వేల తర్వాత భూమి ఉండదు ఏం కొనుక్కోకుండా అని చెప్తా కాదు కదా యాభై వేలు అయితే బతకాలి కదా మనం సో ఇవన్నీ కాదండి మనం కొనుక్కునే వాళ్ళు మనకు ఒక ప్రోడక్ట్ మనకు ఒక అంచనా ఉండాలి చెప్పి ఎవరన్నా చెప్పారు తగ్గుద్ది అని చెప్పారు మంచి పదమే కానీ కొన్న విశ్వసనీయత అంత గ్యారంటీ అంత అనేది కూడా చెక్ చేసుకోవడం బాధ్యత కొనుక్కునే కష్టపడదు ఎందుకంటే వాళ్ళు పెరిగితే నష్టపోయింది అతనే కాబట్టి ఇప్పుడు చూసుకుంటే మరి కొద్ది రోజుల్లో దివాళి వస్తుంది కదా సార్ ఎలా ఉన్నాయి సేల్స్ అంటే భయపడి ఎట్లా ఉన్నారు అసలు కస్టమర్స్ సేల్స్ కొనే కస్టమర్ ఏం భయపడ్డాండి ఎందుకంటే వ్యాపారం ఎవరంటే భయపడేది వ్యాపారం చేసేటోళ్ళు వాళ్ళని ఎక్కువ రేపు తక్కువ కొంతమో లాభం వస్తారనే ట్రేడింగ్ వాళ్ళు ఆలోచిస్తారు తప్ప ఈ డొమెస్టిక్ డొమెస్టిక్ కొనుక్కునే వాళ్ళు ఎవరు కూడా అసలు అలా ఆలోచించరు ఇంకా మీకు పచ్చిగా చెప్తాను బంగారం రోజుకి నేను వంద మందికి ఎంప్తే ఈరోజు బంగారం ధర అంతా అడిగేటోళ్ళు కేవలం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ బంగారం ధర కూడా చూడరు సో అలా ఉంటుంది సో మా బంగారం కొనేటోళ్ళు కొండను ఉంటారు అండి కాకపోతే మీరు అన్నది ఏంటంటే కొంత ఇంపాక్ట్ ఉంటుంది దాని తాలూకా బడ్జెట్లు మారుతూ ఉంటాయి తప్ప బంగారం కొండవన్నీ ఆపడం ఇంకా షాపులు ఖాళీగా ఉండడం అనేది జరగను అదే దసరా దీవాళి ఇలాంటి సీజన్ ఏంటంటే ఎక్కువగా వాళ్ళ నెల వాళ్ళు ఎక్కువగా డబ్బులు దాచుకుని ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ప్లాన్ చేసుకుని చాలా మంది ఉంటారు ఆ రకంగా చూసుకుంటే ఈ సీజన్ చాలా బాగుంటుంది వెడ్డింగ్ సీజన్ కూడా కలిసి ఉంది కాబట్టి మనకి మా ద బంగారు మార్కెట్ మీద కానీ సేల్స్ మీద కానీ పెద్ద భయపడాల్సింది అయితే ఏం లేదు సో ఇక ఫైనల్గా చూసుకుంటే దీపావళి సార్ దీపావళికి సిబిజేలో మామూలుగా ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఎందుకంటే దీపావళికి ఒక సెంటిమెంట్ ఉంది కదా గోల్డ్ తీసుకోవాలని సో ఏమైనా ఆఫర్స్ మనకి దీవాలి దంచ దీవళి ద అని కాకుండా మామూలు కస్టమర్కి ఎప్పుడూ మేము అందుబాటులోనే ఉంటాయి రీజనబుల్గానే ఉంటాయి ఇంకెడిసిన మన దసరా దివాళీ దంతెరస్ దృష్టి పెట్టుకుని అంటే దసరా అంటే మనకు అయిపోయింది అనుకోండి నెక్స్ట్ కమింగ్ సో దంతెరస్ దివాళి సందర్భంగా కస్టమర్లకు మనం ప్రివిలేజ్ ఆఫర్స్ ఇస్తాం స్టోన్ జ్యువెలరీ మీద విఏ మీద థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు అలాగే ప్లెయిన్ జ్యువెలరీ విఏ మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు అలాగే సిల్వర్లో సిల్వర్ ఆర్టికల్స్ ఎవరైనా కొనుక్కోవాలకుంటే ఇదే గుడ్ టైం ఎందుకంటే చాలా సిల్వర్ ఆర్టికల్స్కి తరుగు లేదు మజూరు లేదు జస్ట్ సిల్వర్ కాస్ట్ ఇట్లా జీఎస్టీ పే చేస్తే సరిపోతుంది ఈ మనం ఈ దా ఈ దంతరస్ దేవాలయ దృష్టిలో పెట్టుకొని పబ్లిక్కి పెరిగిన ధరలో ఉపశమనం కింద మనం తరుగులో తగ్గింపుకోవడం జరుగుతుంది స్టోన్ జ్యువెలరీ విఏ మీద థర్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ అక్కడ లేవండి అలాగే ప్లెయిన్ జ్యువెలరీ విఏ మీద ఫార్టీ పర్సెంట్ మనం ఆఫర్ అవ్వడం జరుగుతుంది ఫైనల్గా లాస్ట్ టైం మనం ఎయిటీకే ఉన్నప్పుడు చేసాం ఇట్లానే సో ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాము సో ఎంతవరకు తగ్గచ్చు అంటారు అసలుకి ఏమన్నా లాస్ట్ నేను ఆ పదాన్ని మర్చిపోమంటాను తగ్గుదలైన పదాన్ని మర్చిపోయిన పదాన్ని మర్చిపోమంటాను తగ్గొచ్చు అండి తగ్గుద్ది కానీ మనం అంత ఊహించకూడదు ఇప్పుడు మీరు ఊహించి థర్టీ పర్సెంట్ తగ్గాలి అని థర్టీ పర్సెంట్ తగ్గేంత మార్కెట్ స్కోప్ లేదు తగ్గుదలైన పది ఇరవై రూపాయలు ఎక్కువ తక్కువ అవుతుంది సో అది ట్రేడింగ్లో జరిగేది బంగారం ధర పరిస్థితి ఎలా ఉందండి ఇవాళ వంద రూపాయలు తగ్గింది సార్ రేపటికి ఇంతకింతే నాలుగు వందలు పెరుగుతుంది సో బంగారాన్ని మీరు కొనాలంటే కొనేమని చెప్తా అప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా భవిష్యత్తులో కూడా చెప్తా ధర చూసి మీరు కొనాలనుకుంటే కొనే ఆగాలనుకుంటే ఆగాలి ఓకే సార్ థ్యాంక్ యూ